మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు జీవితం గురించి నాలుగు మంచి మాటలు తెలుసుకుందాం. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది. కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టం, బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మంచి మనసు ఉంటే జీవితం అద్భుతంగాను, అందంగాను, సంతోషంగాను ఉంటుంది. అనగా కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు, కోపాలు, నవ్వులు, ఆనందాలు, అద్భుతాలు, ఆకలి, గెలుపు మరియు ఓటమి అన్నీ కలగలిపితేనే జీవితం.